Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే బాబాగారి సందేశం, బిడ్డ ఇప్పుడే ఈ సాయి మాట విను, నీకు రాబోయే కార్తీక పౌర్ణమిలోగా నీ యొక్క కోరిక తీరుతుంది. ఇప్పుడు ఏదైతే నా దగ్గర కోరావో అదే నీకు అందిస్తాను, తప్పకుండా విను, వదులుకోవద్దు అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు, బాబాగారు సందేశంలోని అర్థం పరమార్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం చూడబోయే ముందు ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతూ ఏం చేయాలో తోచక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే నాకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. శ్రీనివాసరాజు గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం అనేది చెప్తారు. శ్రీనివాసరాజు గురూజీ నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, అంతేకాకుండా కేరళ తాంత్రిక గురువు గారు. ఈయన ఎలాంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపగల గొప్ప అనుభవం ఉన్న జ్యోతిష్యమంతుడు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్కి సంబంధించిన సమస్యలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతున్నది అని బాధపడేవారు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే hundred percent solution within twenty four అవర్స్లో మీకు గురువుగారు చూపిస్తారండి. నమ్మకంగా ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేసినట్లయితే మీ సమస్య అనేది తప్పకుండా తీరిపోతుంది. గురువుగారి దగ్గర జ్యోతిష్యం నేను చెప్పించుకుని నాకు నమ్మకం కుదిరి బాగా చెప్పారు అన్న తర్వాతే మీకు తెలియచేయటం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి గురువుగారికి కాల్ చేసి మాట్లాడండి, మీ యొక్క సమస్యను పరిష్కరించుకోండి. ఇక కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి గురువుగారి దగ్గర మీ సమస్యను ఉంచండి, మీ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు అందిస్తున్న సందేశం, బిడ్డ నువ్వు పుట్టిన తర్వాత పెద్ద పెరిగి మంచి విషయాలు చెప్పటానికి, చదువు నేర్పించటానికి, ఏదైనా సరే సాధించాలి అన్నదానికి తగ్గ దారి చూపేందుకు, ఒక ఆటలో గెలుపు పొందాలన్నా, ఏదైనా సరే ఒక విజయం సాధించాలి, సక్సెస్ సాధించాలన్నా నీకు జీవితంలో ఒక గురువు ఖచ్చితంగా అవసరం కదా. గురువు ఎక్కడుంటాడు, ఎలా ఉంటారు అనే సందేహం నీకు వద్దమ్మా. నీ మనసు ఎవరి దగ్గర అనుకూలంగా ఉంటుంది, నీకు ఎవరు దగ్గరవుతారు, వేరే గురువు ఎవరు అగా నువ్వు భావిస్తావు అని ఒక్కసారి ఆలోచించు. నీ జీవితానికి దారి చూపే గురువు, నిన్ను సన్మార్గంలో నడిపేవారు ఎవరున్నారు, నీ కర్మదోషాలు నివారించే అనుగ్రహం ప్రసాదించే గురువు నీకు ఎవరున్నారు అని ఆలోచించావా బిడ్డ?
నీకు నీ బాబా ఉన్నాను కదా. ఇంకా ఈ సాయి నీ గురువాక్కుని ఇప్పుడే విను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలు రాబోయే కార్తీక పౌర్ణమిలోగా ఖచ్చితంగా నెరవేరుతాయి. కార్తీక పౌర్ణమి తర్వాత నీ యొక్క సంతోషం అనేది రెట్టింపు అవుతుంది. నువ్వు దేనికోసమైతే ఈ సాయిని మొక్కుతున్నావో, ఏదైతే ఈ బాబాని కోరుకున్నావో, ఏదైతే కావాలని నా దగ్గర కోరావో అది నీకు తప్పకుండా ప్రసాదిస్తాను బిడ్డ. నీకు ఉన్న సమస్యల కంటే నువ్వు ఉన్న గందరగోళ పరిస్థితులే నీకు సమస్యగా మారిపోయింది. ఇందుకు కారణం దినదినం నువ్వు ఎదుర్కొంటున్న ఎదుర్కోబోతున్న సమస్యలే, పరిస్థితులే. ఆ వాటి కారణం వల్లే నువ్వు ఏం చేయాలో తెలియలేని అయోమయ స్థితిలో కూడా ఉన్నావు. ఇది చెయ్యాలా వద్దా, సరైనదా కాదా అని ఒక నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో పడిపోయావు. ఈ పరిస్థితుల్లో ఉన్న నిన్ను సరైన సందర్భంలో సరైన పరిస్థితికి తీసుకురావటానికే నీ బాబాని నేనున్నాను కదా. నా బిడ్డల వెలుగు చూడటానికి నేను ఎప్పుడు కూడా కాచుకుని ఉంటాను. పుట్టిన బిడ్డ వెలుతురు చూడటానికి కళ్ళు తెరుచుకుంటుంది అని కళ్ళు మూసుకొనే ఉంటే జీవితంలో వెలుగు చూడగలదా? పది నెలల బిడ్డ నడిస్తే పడిపోతుంది. అదే పట్టుకొని జీవితంలో నడవాలన్న ప్రయత్నం అనేది చేస్తే ఖచ్చితంగా నడుస్తుంది. ఇలాగే నువ్వు కూడా ఖచ్చితంగా ఇదే నీ జీవితంలో నువ్వు ఉల్లంఘించాల్సిన ఒక విషయం. ఏది కూడా కష్టమని అక్కడ ఆగిపోకూడదు, దానిని ముందుకు తీసుకువెళ్ళాలి. పుట్టినప్పుడు కళ్ళు బిగేరుమన్న అనుభవానికి అలవాటు పడ్డావు. చిన్నతనంలో శక్తి లేనప్పుడే పడి లేచి నడిచావు. ఏం తెలియని పరిస్థితుల్లో కూడా నీ దగ్గరకు వచ్చిన కొన్ని క్లిష్ట పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కొన్నా ధైర్యంగా ఎదుర్కొన్నావు. అలాగే ఇప్పుడు కూడా ఎటువంటి సమస్య అయినా సరే ధైర్యంగా పోరాడాలి. ముందు ఉన్న అదే ధైర్యం పెంచుకొని నీ యొక్క సమస్యను తరిమి కొట్టుకో. అది త్వరగా సమస్యను పరిష్కరించే ఒక మార్గం నీకు దొరుకుతుంది. ఎక్కడికెళ్ళినా ఏ పరిస్థితుల్లో అయినా బలంగా ధైర్యంగా నిలబడి ఎలాంటి ఇక్కట్టైన కఠినమైన పరిస్థితులను కూడా పరిష్కరించగల సామర్థ్యం నీలో ఉంది. ఇంకొక విషయం ఏమిటో చెప్పనా బిడ్డ? నువ్వు ఈ బాబా బిడ్డవు, ఈ సాయి బిడ్డవు. తప్పకుండా నువ్వు అన్నిట్లో ముందుకు సాగగలవు. ఆ సామర్థ్యం, ధైర్యం, సమర్థత నీకు ఉంది. భవిష్యత్తు గురించి నీకు భయం ఉంటే అది ఈ సాయి దగ్గర అప్పగించు. నీకు సాధిస్తావు అనే ఒక నమ్మకం, ధైర్యం నేను ప్రసాదిస్తాను కదా. నువ్వు నా దగ్గర కోరుకున్నదంతా నీకే అప్పగిస్తాను.
నేను ఏ తప్పు చేయలేదు, నేను భవిష్యత్తులో ఎత్తుకు ఎదగడానికి ప్రయత్నం చేశాను అని ఇలాంటివి నా దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం అస్సలు లేదమ్మా. ఎందుకంటే నేను నీ తండ్రిని కదా. తండ్రి దగ్గర నిరూపణలు అవసరమా? నీ గురించి ఈ బాబాకు తెలియదా? మిగతా వాళ్ళ దగ్గర నీ సామర్థ్యం నిరూపించుకోవాలని నీ శక్తిని, కాలాన్ని వృధా చేయకు. ఎవరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం నీకు అస్సలు లేదు. నీ మనస్సాక్షికి తెలుసు, అలాగే నువ్వే నమ్ముకున్న ఈ సాయికి తెలుసు. ఇక ఎవరికి తెలియాలి? ఎవరి గురించి ఆలోచించవద్దు. ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నీ బాబా నేను అర్థం చేసుకుంటాను. నువ్వు నా బిడ్డ కదా, నా బిడ్డ గురించి నాకు తెలియకుండా ఉంటుందా చెప్పు? నీ జీవితాన్ని సంతోషంగా జీవించటానికి ఎవరి దగ్గర నువ్వు చెయ్యి చాపాల్సిన అవసరం లేదు. ఆ అవసరం రానివ్వను కూడా. నీ బాబా నీకు తోడుగా ఉన్నాను కదా. నీ తెలివితేటలకు ఎవ్వరూ మద్దతు, అంగీకారం అవసరం లేనే లేదు బిడ్డ. నీ గెలుపుకి, ప్రతిష్టలకు ఎవరు చప్పట్లు కొట్టవలసిన అవసరం కూడా లేదు. నువ్వు ఎత్తుకు ఎదగాలి అనుకున్నప్పుడు ఇలాంటి పొగడ్తలకు పొంగిపోకు. ఎందుకంటే పొగడ్తల్లో పొంగిపోయి దిగజారిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే పొగడ్తలకు అలవాటు పడిన వారు పొగడ్తల కోసమే పనిచేస్తారు. నువ్వు అలా కాదు, నీ లక్ష్యం కోసం పనిచేయి. దీనివల్ల ఎవరికి కూడా ఏ ప్రమాదం ఉండదు. అలాగే ఎవరి వల్ల కూడా ఏం మారకుండా ఉంటుంది. నువ్వు ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవాలనే కదా నా ఆపత్రయం. నీ పని మీద గమనంగా ఉండు. గుర్తుపెట్టుకొని నీ లక్ష్యంలోనే వెళ్ళు. నువ్వు చేసే ప్రతి పనిలో గెలుపనేది సాధిస్తావు. నీకు తోడుగా నేను ఉంటాను. నీ చుట్టూ ఏం జరిగినా నీ మనసులో పదవి చేసుకోవద్దు. ఎలాంటివి నీడను చూసి భయపడవద్దు. నా జీవితం ఆనందంగా ఉండటానికి నా సాయి తండ్రే నాకు అండగా ఉన్నాడు అని మనసులో నిలుపుకో. ఈ ఒక్క మాట గుర్తుంచుకో. నీ బాబా నీకు ఏం చేయలేదు చెప్పు? కొంచెం జరిగిన రోజుల్ని గుర్తు తెచ్చుకుంటే నీకు అన్నీ గుర్తొస్తాయి. నువ్వు ఏడ్చిన రోజుల్లో ఈ బాబానే కదా అండగా ఉన్నాను, ఆ విషయం గుర్తుంచుకో. కానీ నీ బాధాకరమైన రోజులు అన్నీ తొలగిపోయాయి. నువ్వు ఏడ్చిన ఏడుపులకి, కార్చిన కన్నీరుకి ముగింపు వచ్చేసింది. ఇక సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉండే కాలం నీకు ఎదురుచూస్తుంది. ఇది నువ్వు నీ మనసులో పదవి చేసుకో, చోటు చేసుకో. బిడ్డ, ఒక చెట్టుకి ఆకులన్నీ రాలిపోయి నిరుత్సాహపడుతుందా? పడదు. మళ్ళీ వసంతకాలం రాగానే చిగురించి ఆ చెట్టు మళ్ళీ పునర్వైభవం తెచ్చుకుంటుంది. అలాగే ఇది నీ బాధ రోజులనుకో, నీ కష్ట రోజులనుకో, ఇవి ముగిసిపోవా? సంతోషమనే ఆనందమైన రోజులు ప్రారంభం కావా?
ఖచ్చితంగా అవుతాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఈ ప్రస్తుత సమయాన్ని నువ్వు దిగులు పడకుండా ఉండు. కఠినమైన రోజుల్నే ఎదుర్కొన్నావు. ఇక రాబోయే ఆనంద రోజుల్ని నువ్వు ఆనందంగా అనుభవించాలి కదా. దానికోసమైనా నువ్వు కొంచెం తెంపుగా, ప్రశాంతంగా, ఆనందంగా ఎదురుచూడు. నీకైన కాలం కోసం ఎదురుచూడు. నువ్వు వెతుక్కుంటూ వచ్చి నన్నే తలుచుకున్నావు కదా. నన్ను తలుచుకున్న నీకు నీ ఆశ నెరవేరబోతుంది. అది తెలుసుకో. నువ్వు ఏది కోరినా అది నా చేతులు చాచి అడిగావో అది నీకు ప్రసాదిస్తానమ్మా. ఇది ఎప్పుడో బాబా జరిగేది, ఎప్పటి వరకు నేను ఓపికగా ఉండాలనే ఒక ఆపేత్రం, ఒక అనుమానం నీకు అవసరం లేదు. ఎందుకంటే కార్తీక పౌర్ణమి ఎంతో శుభదినం. ఆ కార్తీక పౌర్ణమి రోజున నీకు ఒక మంచి సంకేతం వస్తుంది. నీ బాబా అనుగ్రహం నీకు కలుగుతుంది. ఈ బాబా దయ నీకు ఉంటుంది. ఈ బాబా దర్శన భాగ్యం నీకు కలుగుతుంది. కాస్త వేచి చూడు. నీ కోరిక తీరి నీకు ఒక శుభగడియలు ఆరంభమయ్యాయి అని నమ్మకం నీ మీద నీకు వస్తుంది. కాబట్టి నీకు సరైనది, నీకు కావలసినది, నీకు సంతోషం కలిగించేదే నీ బాబా నేను ప్రసాదిస్తాను. ఇక నీకు అంతా మంచే జరిపిస్తాను. ఈ యొక్క గురువు అనుగ్రహం నీకు ఉన్నంత వరకు ఎలాంటి భయము లేదు తల్లి. ఈ sai palukulu నీ జీవితానికి వెండి మెరుపులలా ఆనందాన్ని తీసుకొస్తాయి. నిశ్చింతగా ఉండు. ఈ బాబా అనుగ్రహం నీకున్నంత వరకు నీకు అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.